ఐపీఎల్ అంటే హీటెడ్ మూమెంట్స్తో పాటు బోలెడని క్యూట్ అండ్ ఫన్నీ మూమెంట్స్ కూడా ఉంటాయి. నిన్న రాజస్థాన్తో ముంబైకి జరిగిన మ్యాచ్లో అలాంటి క్యూట్ మూమెంట్స్ బోలెడు ఉన్నాయి. ఫస్ట్ది సూర్యకుమార్ బాల్ కోసం ఊళ్ళో తుప్పల్లో వెతికినట్లు వెతికాడు పాపం. రాజస్థాన్ బ్యాటర్ ఆర్చర్ కొట్టిన బాల్ 4 వెళ్ళగా బాల్ వెళ్ళి యాడ్ హోర్డింగ్స్ వెనకాల ఎక్కడో చిక్కుకుపోయింది. అక్కడికి వెళ్ళిన suryakumar yadav ఎంత వెతికినా బాల్ కనిపించలేదు. సూర్యతో పాటు అక్కడ ఉన్న ఫోటోగ్రాఫర్స్, మీడియా పర్సన్స్ అంతా కలిసి వెతికినా కూడా బాల్ మాత్రం కనిపించలేదు. ఈ బాల్ ఎక్కడికి పోయిందిరా అనుకుంటూ సూర్య బంతిని వెతుకుతున్న విధానం అందరికీ ఊళ్ళల్లో బాల్ కొడితే ఏ చెట్లలోకో పొదల్లోకో వెళితే అందరూ ఎలా వెళ్ళి వెతుకుతామో అలాంటి ఫీలింగ్ని గుర్తు చేసింది. బాల్ ఎంతకీ దొరకపోవడంతో ఎంపైర్లు కొత్త బాల్ ఇచ్చారు. రెండోది రోహిత్ శర్మ కాళ్ళకు నమస్కరించిన బాల్ బాయ్. మ్యాచ్లు జరుగుతున్నప్పుడు యంగ్ క్రికెటర్స్ని ఎంకరేజ్ చేయడానికి గ్రౌండ్స్లో బాల్ బాయ్స్గా పెడతారు. అకాడమీల్లో క్రికెట్ ట్రైనింగ్ పొందే పిల్లలంతా అలా తమ ఆరాధ్య క్రికెటర్లను దగ్గర నుండి చూసి స్ఫూర్తి పొందే అవకాశం ఇవ్వడానికి ఇలా చేస్తారు. అలా నిన్న తనకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకున్నాడు ఓ చిన్న కుర్రాడు. రోహిత్ శర్మ దగ్గరికి వచ్చి పలకరించడమే కాకుండా రోహిత్ శర్మ కాళ్లకు నమస్కరించి తనకు హిట్ మ్యాన్ అంటే ఎంత ఇష్టమో చాటి చెప్పాడు. మూడోది suryakumar yadav కొట్టిన సిక్స్. రాజస్థాన్ బౌలర్ విసిరిన షార్ట్ పిచ్ బాల్ను కూడా వెనక వైపు సిక్సర్గా మలిచిన suryakumar yadav దానికోసం పడి పొర్లు దండాలు పెడుతూ నవ్వించాడు. 2-3 పల్టీలు కొడితే గానీ లేవనంతగా రోల్ అయిపోతూ సూర్య కొట్టిన ఆ షాట్ ఫ్యాన్స్ని అయితే ఫుల్ ఎంజాయ్ చేసేలా చేసింది.